నాటి ద్యూత సభయే అధర్మం కనుక దాని పరిణామాలకు ఏ ప్రాముఖ్యమూ లేదు.
వాసుదేవ, సోదరుడు యుధిష్ఠిరుడు తెలిసే తమ సంపదను, తమ సోదరులను, తన పత్నిని, చివరికి తనని తాను స్వయంగా ద్యూతంలో పందెంగా వడ్డలేదా? ఇక అది అధర్మమెలా అవుతుంది వాసుదేవా?
ఒక స్త్రీని నిండు సభలో వివస్త్రను చేసేందుకు యత్నించి మీరు నాటి ద్యూత సభను అధర్మమని రుజువు చేశారు యువరాజా. భోజనంలోని ఏ ముద్ద శరీరాన్ని విషపూరితం చేసిందని ఎవరూ ప్రశ్నించరు. ఆ భోజనాన్నంతటినీ విషయుక్తమని భావిస్తారు.
మమ్ము కూడా ఇంద్రప్రస్థ సభలో వారు నిశస్త్రులను చేశారు.